హలో గైస్, Prabhas ని ప్రేమించే అభిమానులారా, ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ దాకా చూడండి. కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. The Rajasaab teaser looks చూశాక కళ్ళు చెదిరిపోయాయి భయ్యా. భయ్యా నిజంగా చెప్తున్నా, ట్రూ నాగార్జున ఫ్యాన్ అయినా సరే ఆ లుక్స్ చూసి, ఆ వింటేజ్ లుక్స్ చూసి Prabhas గారిని మా కింగ్ నాగార్జునని ఎప్పుడు చూస్తాం అని ఎదురు చూస్తున్నాను ఆ వింటేజ్ లుక్ కోసం కింగ్ నాగార్జున. కంప్లీట్లీ ఈ వీడియో Prabhas గారి గురించే. ఎన్ని కష్టాలు పడ్డాడో స్టార్టింగ్ నుంచి అవన్నిటికీ ఇప్పుడు నిజమైన రూపం ఈ కటౌట్స్, ఈ గ్లామర్ లుక్స్, ఇదే భయ్యా వింటేజ్ Prabhas గారు. The Raja Saab చిత్రంకి ముందు Baahubali పార్ట్ 1 నుంచి Baahubali పార్ట్ 2 దాకా పాన్ ఇండియా స్థాయిగా అడుగుపెట్టాడు. ఆ క్షణంలో స్టార్ట్ అయిన గ్రేస్ అభిమానులది ఇంకా రెట్టింపు అయ్యింది ఆ Baahubali వచ్చాక. అభిమానులు ఏం మాత్రం దిగజారకుండా Prabhas గారి ఫ్యాన్స్ అనుకునేలాగా కటౌట్లు, భారీ భారీ ఐప్లు, పటాకీలు ఇవన్నీ సంబరాలు చేసుకున్నారు. ఒక జాతరలా అతని ఒక దేవుడిలా చేసుకున్నారు. నిజంగా చెప్తున్నా, Prabhas గారు కల్కిలో అయితే నాకు డిసప్పాయింట్ చేశాడు, బట్ Salaar లో మాత్రం బాగుంది. దాని తర్వాత Prabhas గారు వింటేజ్ లుక్ the Raja Saab గురించి చాలా ఈగర్గా వెయిట్ చేశాను. 2 సార్లు వాయిదా పడ్డది సినిమా. లాస్ట్కి డిసెంబర్ నెలలో ఫిక్స్ అయింది. డిసెంబర్ 5 తారీఖు ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. The Raja Saab cinema director Maruti గారు ఎంత కాన్ఫిడెన్స్ పైన ఉన్నాడంటే the Raja Saab ఈవెంట్లో ఎలా మాట్లాడుతున్నాడంటే కాన్ఫిడెన్స్తో, అక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు, ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ పర్సన్ని పెట్టుకున్నాడు అక్కడ. Prabhas గారితో సినిమా తీయడం అంటే ఆషామాషి కాదు. అలాంటి స్టార్తో సినిమా తీస్తూ తన ఐపుకి సంబంధం లేకుండా Prabhas గారిని సిద్ధం చేసి వింటేజ్ లుక్ చూపించింది భయ్య టీజర్లో. కంప్లీట్లీ డిఫరెంట్ టీజర్ చూశాము. Prabhas గారి లుక్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. చాలా చాలా ఈగర్గా వెయిట్ చేశారు ఈ లుక్స్ కోసం Prabhas గారి ఫ్యాన్స్ అందరూ. ఇంకా ఇంకా వెయిట్ చేస్తూనే ఉంటాం ఈ Prabhas గారి లుక్స్తో. అదేవిధంగా మరింకని ఏమైనా అప్డేట్స్ వస్తాయా అని ఈగర్గా వెయిట్ చేస్తాం. కన్నప్ప సినిమాలో అంతగా కనిపించలే ఆ లుక్స్ మాత్రం, బట్ the రాజాసాబ్లో మాత్రం వేరే లెవెల్గా కనిపించాయని చెప్పుకోవచ్చు. కంప్లీట్లీ డిఫరెంట్ జానర్ ఇది the Raja Saab అనే చిత్రంలో.
తను చేసిన కష్టానికి, Prabhas గారు చేసిన కష్టానికి ఈరోజు వచ్చిన ఫలితం కొన్ని కోట్ల మంది హృదయాలు గెలుచుకున్నాడు. పిల్లల నుంచి పెద్దల దాకా Prabhas గారిని ప్రేమిస్తున్నారు. Of course I'm the king Nagarjuna, but Prabhas గారు సహాయం చేసే హీరో అని చెప్పుకోవచ్చు. ఏం మాత్రం ఎవ్వరికి తక్కువ అంచనా అయ్యాడు. ఈగరా చాలా చాలా వెయిట్ చేస్తున్నాను Prabhas గారి నుంచి ఇంకా సినిమాలు రావాలని కోరుకుంటున్నాను మనసు పూర్తిగా. మరి Prabhas గారి ఫ్యాన్స్ అందరూ ఈ టీజర్ లుక్లో ఎలా కనిపించారు Prabhas గారు కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, therajaSaab చిత్రం గురించి ఎంతగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మరిన్ని అప్డేట్ చేసుకోండి. జై హింద్.